హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఒక్క షార్ట్ కూడా అప్లోడ్ చేయలేదు కదా. సో హెవీగా బాడీ పెయిన్స్, ఇంకా సంథింగ్ సంథింగ్ చాలా ఉన్నాయిలేండి. ఈ మాట చెప్తే ఏమంటారంటే, అక్క నీకు ఎప్పుడు రోగాలు వస్తాయా? మనిషి అన్న తర్వాత రోగాలు రాకుండా ఉంటాయా చెప్పండి. సో ఈరోజు ఎంత లేట్ అయినా సరే మీకోసం ఒక చిన్న వ్లాగ్ అనైనా షూట్ చేద్దాం అనుకున్నాను. పాప అనపకాయలు ఒలుస్తుంది అనమాట కురాకి. నాకు అవి ఒలిచే ఓపిక కూడా లేదు, అసలు గ్యాస్ దగ్గర నిలబడే ఓపిక కూడా లేదనమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నేను విసుకుతాలే. అరు ఒలుస్తున్నానా? ఆ? అయిపోయినాయా నాన్న? అన్నీ ఇయ్యేనా? అయిపోయినాయా? అన్నీ ఇయ్యేనా? అవి వేయచ్చు, దాంట్లో కొన్ని తొక్కలు తీసి వేయచ్చు, వేయచ్చు. నువ్వు ఒలుస్తున్నావారు? ఒలుస్తున్నానా? టమోటోస్ కడిగేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మళ్ళీ మీరు కడగలేదేంటక్క అని మీరు డౌట్స్ ఏం పెట్టుకోమాకండి. మనకి హెల్త్ బాగున్నా హెల్త్ బాగలేకపోయినా పిల్లలకి కడుపుకి అన్నం కావాలి కదా. పనుకుంటే ఎట్లా చెప్పండి మనం. పొద్దున్న నుంచి నేను తుమ్మి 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 ఈ తుమ్ములకే నా పానం గుండె ఆగిపోయి పానం పోతుందేమో అనిపించింది. అన్నిసార్లు ఇంకా నా వల్ల కాక నేను సామాన్లు కూడా యాడి యాడ పడేసి పడుకున్నాను ఇంకా. కానీ మళ్ళీ ఈవినింగ్ లేచి గుర్తొచ్చింది, నిద్ర రాలేదు, కాళ్ళు లాగుతున్నాయి, పాప వచ్చింది కూడా గుర్తులేదు. మళ్ళీ అన్నం తింటావా అంటే అన్నం లేదు, ఏం లేదు. ఇంకా నేను మ్యాగీ తెచ్చుకోపమ్మా అంటే వండమ్మా ఏదో ఒకటి, అవి నాకు కడుపు నిండవు, కడుపు నిండవమ్మా అని చెప్పింది. ఇంకా నాకే పాపం అనిపించి ఇంకా ఎంత బాగలేకపోయినా సరే చేయాల్సిందే ఖచ్చితంగా అని ఒక పట్టుదలతో వండుతున్నాను నేను ఇక్కడ. మనకు హెల్త్ బాగాలేదని పురుగులు ఉండకుండా ఉంటాయా చెప్పండి? పురుగులు ఉంటాయి, చేసుకోవాలా. ముందే జలుబు చేసింటే మళ్ళీ ఎర్రగడ్డ పానం తీస్తా ఉంది, మంట కళ్ళు, అబ్బా దానితో మళ్ళీ జలుబు ఎక్కువ. అరు వచ్చినావా? అక్క అక్క ఆఫీస్కి పోయింది, ఒక రౌండ్ ఆఫీస్కి పోయింది. ఏం రౌండ్?
ఆఫీస్కి.
సరే ఆ సెల్ అందుకో, వాళ్ళకి హాయ్ చెప్పు, వంగి హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
సెల్ అందుకో.
నేను కట్టేసా?
కట్ చేయనా?
అందుకే ఈరోజు పొద్దున ఒక్క షార్ట్ కూడా పెట్టలేదు, అసలు ఓపిక లేదు నాకు. ఎంత బాగాలేకపోయినా కూడా నేను పెట్టేదాన్ని. మా వాళ్ళందరూ ఎక్కిరిస్తున్నారు అబ్బా ఊర్లో, ఏమి ఈరోజు ఒక్క షార్ట్ పెట్టలేదే, ట్యాబ్లెట్ వేసుకున్నా జలుబు చేసింది, అది వచ్చింది ఇది వచ్చింది అని పెడతావు కదా నువ్వు, ఎందుకు ఈరోజు ఒక్క షార్ట్ కూడా పెట్టలేదే అని అడుగుతున్నారు. ఎందుకంటే ప్రతిరోజు డైలీ పెట్టేదాన్ని, ఒకరోజు పెట్టకుంటే ఎంతో పెద్ద ప్రాబ్లం వస్తుంది తప్ప పెట్టదు అనుకుంటారు ఇక్కడ. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెమే ఉంది, మళ్ళీ ఇది పట్టాలి. ఇది ఎప్పుడో అయిపోయింది, నాకు తెలియక వచ్చినప్పుడు నేను 2-3 సార్లు కూరల్లోకి పట్టుకున్నాను. ఫస్ట్ నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడిక్కడే లోకల్ వాళ్ళు పెట్టేవాళ్ళు అబ్బా కామెంట్స్, అక్క బా నువ్వు ఎంత బాగుండవక్క, నువ్వు అదక్క నువ్వు ఇదక్క అని పెట్టేవాళ్ళు. కానీ నాకు తెలీదు, నేను పిచ్చిదాన్ని, వాళ్ళకి రిప్లైలు పెట్టుకుంటా వస్తా ఉండే. కాకపోతే ఇక్కడ ఎగతాళి ఎక్కువ చేస్తారనమాట. సో నా ఫేస్ తెలిసి కూడా వాళ్ళకి ఒకసారి మీ ఫేస్ చూపించండి అక్క, ఒకసారి మీరు మాట్లాడండి అక్క, మీరు మాట్లాడితే చాలా బాగుంటుంది అక్క, అదక్క ఇదక్క అని చాలా కామెంట్స్ పెట్టేటోళ్ళు. నాకేమో అది నిజమే అనిపించేది, కాకపోతే ఇక్కడిక్కడ వాళ్ళు ఎగతాళిగా అవలేలుగా కామెంట్స్ పెట్టేటోళ్ళు. మళ్ళీ ఆ తర్వాత నాకు తెలుసు వీళ్ళు, నాకు తెలుసు ఈ ఐడి నాకు తెలుసు అని నేను అనుకుంటూ వచ్చిన వాళ్ళందరినీ హైడ్ చేసుకుంటూ వచ్చినాను అనమాట. మన కష్టాన్ని గుర్తించి పక్కన వాళ్ళు ఒక్క కామెంట్ పెట్టినా మనకు సంతోషం అనిపిస్తుంది. ఇక్కడిక్కడ మన వాళ్ళు పెడితే ఏముంది చెప్పండి, అది అవలేకి పెట్టినట్టే ఉంటుంది కదా. ఏమంటారు కామెంట్ చేయండి మీరు, నేను చేసింది కరెక్టో కాదో కామెంట్ చేయండి.
మమ్మీ
ఏం పండు
అయిందా?
చూడండి, సింక్లో అంట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా నా వల్ల కాదు, ఇప్పుడు నేను నిలబడి పని చేస్తున్నా కూడా నా కాళ్ళు లాగుతున్నాయి ఒక పక్కకి. చపాతీ తింటారా అన్నం తింటారమ్మా?
చపాతి తింటాను మమ్మ. చపాతి నాకు ఎన్ని రోజులైంది?
ఫ్రిడ్జ్లో చపాతీ పిండి కలిపి పెట్టాను ఆ రోజు, ఇంకా ఎవరు తినట్లేదు, తినలేదు.
నేను అడిగినా కూడా మా నువ్వు పొద్దున రాత్రి తినొద్దన్నావు, అయినా నాకు ఇష్టమని నీకు తెలుసు కదా.
చపాతీ పిండి బాగుంది, కొంచెం పక్కన పెడితే మనకి చపాతీలు వస్తాయి. వేయినా డోలేనా పక్కన పెడతాను.
మా కర్రీ కూడా తొందరగా చేసేసి చపాతి తొందరగా చేసి.
పెడతా. ఏందిరా
my favourite curry.
అది గట్టిగా ఉంది పిండి, మళ్ళీ నిదానంగా మెత్తగా అయినాక ఇట్లా పీకుతో వస్తుంది, అప్పుడు ఇస్తాలే పిండి. అలా చెప్పు, హాయ్ అండి పిండి తింటానా అండి అని చెప్పు.
హాయ్ అండి, పిండి తింటారా?
మీరు ఎవరైనా పిండి తిన్నారా?
మీరు ఎవరన్నా తిని తిన్నారా?
తింటే కామెంట్ చేయండి.
తిని కామెంట్ చేయండి. తిని కామెంట్ చేయండి.
నేను తింటా అని.
చిక్కు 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 చిట్టి, నీ బొమ్మ, నీ బొమ్మ ఉంది.
నేను వాడే కారం పొడి అయితే చాలా బాగుంటుంది అసలు. నేను ఎప్పుడు సూర్య బ్రాండే వాడతా. ఈ మిరపకాయలు కొట్టించేదానికంటే ఇది 100% చాలా బాగుంటుంది.
మమ్మీ, ఒకసారి కారం వేసుకొని తిన్న మంట ఉండదు.
మరి ఇది ఓవర్లే, కారం మంట ఉండకుండా పోతుందా? ఉంటుంది, బాగా స్పైసీగా ఉంటుంది కారం. ఒక చెంచా వేసినా కూడా సరిపోద్ది.
నేనైతే అర్ధ చెంచా వేస్తా.
చాలా మంది పసుపు చేత్తో వేస్తారేంటక్క, చేత్తో వేస్తారేంటక్క, అలా వేయద్దక్క. పసుపు క్వాంటిటీ చేత్తో వేస్తేనే నాకు తెలుస్తుందబ్బా.
తెలుస్తుంది.
ఉప్పు కూడా అందరూ సాల్ట్ ఏమన్నారు, నాకు సాల్ట్ అందాజు తెలీదు ఎంత వెయ్యాలి అనేది.
అందాస్. Push push push.
నేను ఇలా మాట్లాడుతున్నాను కానీ మీతో కింద కాళ్ళు లాగుతున్నాయి,
Come on quick quick mummy, come on quick.
కూర్చో కూర్చో అనేసి. నేను ఎవరెస్ట్ బ్రాండే వాడతాను, గరం మసాలా కానీ what ever కానీ.
మమ్మీ, నాకు ఇష్టం, నాకు ఇష్టం.
నేను ఈ మధ్యన ప్రతి కూరలో గరం మసాలా వేస్తున్నాను, చాలా టేస్ట్ వస్తుంది, టేస్ట్ వస్తుంది అసలు.
మా నేను చాట్ మసాలా ఉత్తి తింటా. నేను చెప్పు వీళ్ళకి.
ఇదేం పిల్లలు చాట్ మసాలా కొంచెం ఉత్తది తింటుంది.
చాట్ మసాలా అంటే హాజ్మాలో ఉంటుంది కదా, అట్లా ఉంటుంది.
అవు పాపం చాట్ మసాలా అంటే వాళ్ళకి తెలియనే తెలియదు, నువ్వు చెప్తే తప్ప. చరిష్మా
చాట్ మసాలా లాగా ఉంటుంది. దానివల్లనే టమోటా రైస్ టేస్టీగా వచ్చింది, ఎగ్ రైస్ టేస్టీ వచ్చింది, చాలా టేస్టీస్ వచ్చాయి. పొద్దున కూడా చపాతి.
మాస్క్ పెట్టుకొని చేయాలి వంటలు.
మమ్మీ కట్ చేస్తా నేను,
ఎందుకు కట్ చేస్తూ లేవు?
ప్లీజ్ మమ్మీ, నేనేం చేస్తాను లేదు.
మనకి వ్యూవర్స్ మీ పాపతో మాట్లాడించండి అంటున్నారు, దానికి నువ్వు ఏం సమాధానం చెప్తావు? మనకి నువ్వు ఏం సమాధానం చెప్తావు? నేనేమో మాట్లాడను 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 అంటావు. ఎందుకు నేను కూర్చొని చేయాలన్నా వంట?
నీకు కొంచెం గ్యాప్ దొరికినప్పుడల్లా కూర్చో.
ఆహా, అంటే ఇప్పుడు నేను ఈ అల్పకాయలు కందికాయలు వేసి ఇట్లా కలబెట్టి,
ఆ తర్వాత కూర్చో.
ఆహా ఇట్లా కూర్చోవాలా? ఆహా, నా బంగారు పిల్లమ్మా నువ్వు.
మా ఇతను మా తప్ప
అన్నే బట అన్నే మళ్ళా లేచి మళ్ళా కలబెట్టి మళ్ళా మళ్ళా చేయాలనా?
వంట చేసుకో.
లేకపోతే నీ కాళ్ళ కింద పెద్ద పీట పెట్టమంటావు.
వద్దులే నాయనా, ఆ ప్రేమ చాలే నాకు.
అనుమాన్ ఒక్క హెల్ప్ చేయలే.
మా పిల్లలకి నేనంటే చాలా ఇష్టం అండి.
మా అల్లా అనేవు చూడు, అందరి పిల్లలకి వాళ్ళ అమ్మ నాన్న అంటే వాళ్ళకి ఇష్టం.
కరెక్టే.
ఏ కుక్కు కుక్కు తాత తాత వెక్కి కుక్కు కుక్కు. మా అది పెట్టినాక మళ్ళీ కూర్చో.
ఎందుకు నా కుర్చీ తీసుకెళ్ళిపో, మళ్ళీ వంట అయినాక చేస్తా పో.
ఆహా ఆహా. నేనంటే ఇష్టం లేదని మా అమ్మ నేను పెట్టిన కుర్చీ తీసి పక్కన పెట్టింది.
గంజి ఎట్లా ఉంచుతారు మా కూర్చొని? చాలా మంది గంజి వంపద్దక్క, ఇది పోతుంది, విటమిన్స్ పోతాయి అంటారు అన్నారు. ఏమో అండి, చిన్నప్పటి నుంచి ఇంకా మా అమ్మ ఇట్లానే నేర్పించింది తినేది. నేను వీళ్ళకి ఇట్లనే నేర్పించినాను తినేది, మా అత్త వాళ్ళకి. మళ్ళీ వీళ్ళు అంటావు వాళ్ళు అంటావు,
జేజ్ అయితే ఒకసారి గంజి కూడా ఉంచదు.
మళ్ళీ వీళ్ళు అంటావు వాళ్ళు అంటావు, రెస్పెక్ట్ లేదా అంటావు.
Mummy one condition, అన్నం చేసిన వెంటనే కాకుండా అన్నం చేసిన గంటకైనా 2 గంటలకైనా అబ్బరాని అందులో పన్నమైన తింటే తర్వాత చపాతన్నా చేసి
చెప్పు నాయనా. చేసిస్తలే పండు.
కావాలంటే ఇప్పుడే చేసి
ఇప్పుడే మళ్ళీ గంటకైనా 2 గంటలకైనా అని మళ్ళీ ఇప్పుడే అంటావు.
ప్లీజ్ మా ఇప్పుడే చేసి మా
చేస్తాలే చిట్టి,
నువ్వు మళ్ళీ ఏమన్నా అంటావని రిక్వెస్ట్.
పర్వాలేదులే, రిక్వెస్ట్ ఎందుకు, నేను మీ అమ్మనే కదా చేసిచ్చలే.
కుక్కు కుక్కు.
మళ్ళీ నేను చపాతీ చేసేటప్పుడు కొద్దిగా షూట్ చేయ.
Okay mummy, I love you mummy. మా మమ్మీ అన్నం అయిపోయిందో, నాకు ఇష్టమైన చపాతీ.
అమ్మకు హెల్త్ బాగలేదు, కొంచెం హెల్ప్ చేద్దాం.
మా నిన్ను రిక్వెస్ట్ అడిగినావు కదమ్మా.
నేను రిక్వెస్ట్, నువ్వు రిక్వెస్ట్ చేయకపోయినా నేను చేస్తా చిన్నోడు, మీకోసమే నేను చేసేది.
15 గంటలు ఉన్నా కానీ తింటామా?
ఎన్ని
15 గంటలు, 1,50,000 గంటలు.
నిద్రపోవు? సరే నువ్వు నిద్రపోవా?
ఎందుకు
అదే 1,50,000 గంటలకు నువ్వు నిద్రపోవు.
ఎందుకు నిద్రపోను? మా జీజితో పాటు హాయిగా నిద్రపోతా.
మా చరిష్మాకి పైటలు పిచ్చి, ఏం పిచ్చి అసలు,
నేను చూపిస్తాను ఆగండి.
పైట లేకుంటే అస్సలు ఉండలేదేమో అన్నంత పిచ్చి. అమ్మా కింద ఒక స్కార్ఫ్ కట్టింది, పైన ఒక పైట వేసింది. ఎన్ని కావాలా?
రాసుకు పూసుకు పెట్టే రజనీ. మా ఒకటి మెత్త చపాతి.
ఒక చెప్పు కావాలా
ఒకటి చపాతి.
నీకు? మా
నాకు కూడా ఒకటే.
చాలా ఒకటి.
నాకు చాలు మా.
నీకు చెరొకటి, ఇద్దరికి చెరొకటి కాలుస్తాలే.
మా నాకు సపరేట్, వానికి సపరేట్.
ఒక పళ్ళులో తినండి మా, నేను బోకులు కడగలే.
సరే.
పొద్దున్న కడుగుతా కదా, ఓపిక లేదు.
జేజి కడుగుతుంది ఒకవేళ బాగాలేకుంటే, అందుకని. రాసుకు పూసుకు పెట్టిన రజని, నీ చిన్న చెల్లెలి పేరు మంజుల రాణి, సోకులు కొట్ట మాకే సీని, నీ చిన్న చెల్లెలి పేరు మంజుల రాణి.
ఆ?
నువ్వు వద్దంటే వద్దంటే వస్తా బాను, నా గుండె పైన పచ్చబొట్టు వేసినానే, వాట్సాప్లో మెసేజ్లు దంచేస్తానమ్మి, నువ్వు ఎక్కడికంటే అక్కడికి వస్తానమ్మి.
రెండు కాలుస్తా ఇద్దరు చెరొకటి తినండి.
ఏ నాకు చట్నీ కావాలి mummy. First mummy, please mummy, first అది మమ్మీ.
ఆ? ఓర్పు లేదులే.
అవును, ఓ ఓర్పు లేదు, ఓల్పు.
ఈ చపాతి కూడా అయ్యేంత వరకు ఓర్పు లేదులే.
అవును.
తినుపోండి ఇచ్చా ఎందుకు.
రాసుకు పూసుకు పెట్టిన రజని, నీ చిన్న చెల్లెలు.
దీన్ని మడత చపాతి అంటారంట, నాకు కూడా తెలియదు. అక్క రౌండ్ చపాతి నేర్చుకోండి అక్క, రౌండ్ చపాతి నేర్చుకోండి అక్క. రౌండ్ చపాతి కంటే ఇది చాలా కష్టమండి, మీకు తెలీదా? రౌండ్ చపాతి జస్ట్ రౌండ్ ఉంటే సరిపోతుంది, ఇది ట్రయాంగిల్ షేప్ రావాలి కదా. అంటే మా ఇంట్లో ట్రయాంగిల్ షేప్ అంత అవసరం లేదనుకోండి, కడుపులో పోయేదానికి ఆ షేప్ అయితే ఏమంటారు, కానీ మామూలుగా ట్రయాంగిల్ షేప్ రావాలి కదా.
మమ్మీ రాసుకు పూసుకు పెట్టిన రజని, నీ చిన్న చెల్లెలి పేరు. వాడు చూడండి, వాడు చూడండి, వాడు చూడండి, చూడండి అండి.
అను దిగురా, గిన్నె పోతాదిరా.
ఒక ఫోటో తీస్తా తమ్మెల్.
పోయి తినుపోండి.
వావ్.
అరే మీరు టీవీ పెట్టుకుంటే ఎట్టరా? ఏం పిల్లలు రా మీరు. ఏం పని టీవీ ఎందుకు? తినండి మా ప్రశాంతంగా. నాకు పానం బాగాలేకుండా మీకోసం చేయించినాను కదా నేను.
మాకు వంట మాకు.
సో పిల్లలు రా నాయన స్వామి.
మెత్తగా కావాలి నా చపాతీ. మెత్తగా అంటే సరిపోతుంది లేండి. పట్టండి. ఇద్దరు కొట్లాడుకోకుండా చెరొకటి తినండి. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పండి.
Bye friends. Bye friends.
Hello, bye అండి అను. మన ఫ్రెండ్స్ పనికి రాదులే. బాయ్ అండి అను.
Bye friends. Bye. Bye friends.
ఇంకా ఈ సామాన్లు కడిగే ఓపిక నాకు లేదు, నిలబడే ఓపిక కూడా లేదు. నేను మార్నింగ్ కడిగేస్తాను స్నానం అంట సామాన్లు.